కి మీరందరూ అటెండ్ అయినందుకు, అలాగే ఈ సెషన్ ఎవరైతే వింటున్నారో చూస్తున్నారో అందరికీ కూడా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఈ వీడియోని చివరి దాకా చూసి మన ఛానల్ని తప్పకుండా లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మన ముందుకు రాజేశ్వరి మేడం వచ్చారు. మనతో చివరి దాకా ఎవరు ఉంటారు అన్న టాపిక్ వివరించడానికి. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది సెషన్. సో మీరందరూ తప్పకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని లైక్ చేయడం మర్చిపోకండి. Rajeshwari madam, welcome.
Thank you madam. ముందుగా బ్రహ్మర్షి పత్రిజీ గారికి మరియు వంశీ సార్కి నా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క మాస్టర్కి నా ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటున్నాను. మాస్టర్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే చివరి దాకా మనతో ఎవరు, మనతో ఎవరుంటారు చివరి దాకా? కాకపోతే మన ఆత్మ ఎలా డిజైన్ చేసుకొని వచ్చి ఉంటుందో మన జీవితము అలా ఉంటుంది. ఆ విషయం మనకు తెలియదు. అయితే మన ఆత్మ ఎలా డిజైన్ చేసుకుంటుందో అలాగే మనది లైఫ్ నడుస్తూ ఉంటుంది. మన ప్రయాణం అన్నది మన ఆత్మ స్థితిని బట్టి మరియు మన గత జన్మల కర్మలను బట్టి ఉంటుంది. మన ఆత్మ స్థితిని బట్టి మన గమ్యం కూడా అలాగే ఉంటుంది. ఏ స్థితిలో మనం ఉంటామో అదే మన గమ్యం. మన కోరిక ఒకటి ఉంటుంది, మన ఆత్మ ప్రణాళిక ఒకటి ఉంటుంది. ఇప్పుడు మనం ఏంటంటే మన చుట్టూ ఉన్న సమాజాన్ని బట్టి మనము కోరికలు మనకు వస్తూ ఉంటాయి. పక్క వాళ్ళకంటే మనం గొప్పగా ఉండాలి అనే కోరిక. అదే మన పక్కన కొంచెం తక్కువగా ఉన్నారనుకోండి, అంతలోనే ఉంటాము, ఎదగము అని అనుకుంటూ ఉంటాము. యాక్చువల్ గా ఏంటంటే మన లైఫ్ ఎలా డిజైన్ చేసి ఉంటుందంటే మనం ఆల్రెడీ డిజైన్ చేసుకునే వచ్చి ఉంటాము. ఆ విధంగానే మన ప్రణాళికను బట్టి మన జీవితం నడుస్తూ ఉంటుంది. కానీ మనం మనకి ఇక్కడ చుట్టూ చూసి ప్రపంచాన్ని చూసి మన కోరికలు మన ఆలోచనలు వేరే విధంగా ఉన్నందువలన మన జీవితం మనకి ఎప్పుడు నచ్చుతూ ఉండదు. ఎందుకు ఇలా ఉన్నాము, అలా ఉన్నాము, ఇది బాగాలేదు, అది కావాలి అని ఎప్పుడు వంకలు ఉంటూ ఉంటాయి. అందుకే మన జీవితంతో హ్యాపీగా ఉండలేకపోతున్నాము. మన కోరికల వల్లనే మన జీవితంతో మనం హ్యాపీగా ఉండలేక, హ్యాపీగా లేనందువల్లనే, అంగీకార తత్వం లేనందువలననే బాధ, దుఃఖం, రోగాలు అన్నీ వస్తున్నాయి. ఇవన్నీ మనకి ఎందుకు వస్తున్నాయి అని అంటే అంగీకార తత్వం లేదు, మనం ఈ జీవితంతో హ్యాపీగా లేము అన్న ఒక దాంతోనే. అదే మన ఆత్మ ఎలా ప్రణాళిక చేసుకుంది అన్నది ఫస్ట్ మనం తెలుసుకున్నామంటే మన లైఫ్ లో మనం చాలా హ్యాపీగా ఉండొచ్చు అన్నమాట. మన ఆత్మ ప్రణాళికను బట్టి మన జీవితం ఉంటుంది. కాబట్టి మనం దాంట్లో మనం ఏముంది అనేది ఫస్ట్ మనం ఐడెంటిఫై చేసుకోవాలి. మనం ఎందుకు జన్మ తీసుకున్నాము, మనం ఏం నేర్చుకోవడానికి వచ్చాము అనేది మనం ఒక్కసారి మనం తెలుసుకున్నాం అనుకోండి, మనం హ్యాపీగా జీవించవచ్చు. ఇక్కడ మనం ఈ టాపిక్ లో మనం ఏమేం తెలుసుకుందామంటే చివరి దాకా మనతో ఉండేది ఎవరు, మనతో ఎవరు ఉంటారు, మనలో గుణాలు అంటే అరిషడ్ వర్గాలు మార్చుకోకపోతే ఎక్కడి దాకా మన ప్రయాణం ఉంటుంది, మన ప్రయాణం ఎక్కడి దాకా ఉంటుంది? మన గుణాలను మార్చుకోలేదు, మనం ఎలా అంటే మనకి ఇష్టం వచ్చినట్లు మనం మన ఆలోచనలు బట్టే మనం జీవిస్తూ ఉన్నాము, అలాగే ముందుకు వెళ్తున్నాం, ఏమీ కాదు. కాకపోతే జీవితం ఎక్కడి దాకా ఉంటుంది అనే విషయం గురించి మనం ఇక్కడ క్లుప్తంగా తెలుసుకున్నాము. ధర్మంగా న్యాయంగా ఉంటే చివరికి ఏమి దక్కుతుంది అన్న అంశాల గురించి ఈ రోజు మనం తెలుసుకుందాం. యాక్చువల్ గా మనకు మహాభారతం గురించి తెలిసి ఉంది. ఆ మహాభారతంలో ఏంటంటే చివరి ఘట్టం స్వర్గారోహణం గురించి రోజు తెలుసుకుందాం. దాంట్లో ఆ టాపిక్ తీసుకుంటే ఏంటంటే పాండవులు మహాభారతం సంగ్రామం అయిన తర్వాత పుణ్యక్షేత్రాలకు వెళ్ళిపోతారు. ఇంకా అంతా యుద్ధం అంతా అయిపోతుంది, కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఏమవుతుంది, వాళ్ళు సరే ఇంకా మనం అన్ని పుణ్యక్షేత్రాలు తిరిగేసి వస్తాము అని చెప్పేసి వెళ్తారు. అన్ని తిరిగి వస్తారు. వచ్చాక ఇంకా వాళ్ళకి ఇంకా ఏమనిపిస్తుంది అంటే ఇంకా చాలు జీవితం, అన్ని చూసేస్తాము, అన్ని చేసేసాము, ఇంకేమి వద్దు అని చెప్పేసి చేయవలసిన పనులన్నీ చేసేసాము, ఇంకా జీవితం చాలు అని వారికి అనిపించి ఆ ఉన్న వాళ్ళ రాజ్యము వాళ్ళు సంపాదించింది మొత్తం ఆ పిల్లలకు ఉన్న వాళ్ళకి ఇచ్చేసేసి వాళ్ళు ఏమని నిర్ణయం తీసుకుంటారంటే మేము ఫిజికల్ బాడీతోనే ఏడవ తలానికి వెళ్ళాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకుంటారు. అంటే అక్కడ ఎవరుంటారు ఏడవ తలంలో అని అంటే అక్కడ హైయెస్ట్ మాస్టర్స్ ఉంటారు. చనిపోతే ఒకటో తలానికి రెండో తలానికి మాత్రమే పోగలరు. అదే ఫిజికల్ గా ఏడవ తలానికి పోవాలి అని అంటే వాళ్ళు కొంచెం వాళ్ళలో గుణాలు అన్ని కరెక్ట్ గా ఉంటే మాత్రమే వాళ్ళు ఏడవ తలానికి వెళ్ళగలరు అనమాట. సత్యలోకంలోకి ప్రవేశం ఉంటుంది. అదే బాడీ వెకెట్ చేసి ఉంటే మనం చెప్పుకున్నాం కదా, 1-2 తలాలు మాత్రమే వెళ్ళగలమని అని మనం ఇది చేద్దాము, ఎప్పటికైనా చనిపోవాల్సిందే కదా, ఇంకా అదేదో ఇప్పుడు చేద్దాము, ఏదైతే అది అవుతుంది అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ప్రయత్నం స్టార్ట్ చేస్తారనమాట. వాళ్ళు ఆ నిర్ణయం తీసుకుంటారు. మనకు తెలిసిందే పాండవులు ఎంత గొప్పవారంటే వారికి కృష్ణుడే రథసారథిగా ఉన్నారు. అవును కదా, కృష్ణుడే రథసారథిగా ఉన్నాడు. కృష్ణుడు మనం దేవునిగా మనం పూజిస్తున్నాము. అయితే అతనికి రథం తోలేవాడిలాగా కృష్ణుడు ఉన్నాడంటే వాళ్ళు కూడా గొప్పవారనే కదా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి ఆ విషయం. ధర్మానికి నిలువెత్తు నిదర్శనం అన్నమాట పాండవులు అంటే. ఇంకా వాళ్ళు ధర్మంలోనే ఉన్నారు, ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళ ధర్మం వీడలేదన్నమాట. ఏదో ఒక రోజు అందరూ చనిపోవాల్సిందే కదా అని చెప్పి ఏదైనా సాధిద్దాము, అందరూ చనిపోవాల్సిందే, మనం ఏదో ఒకటి సాధిద్దాం, మనకి ఇష్టమైనట్టుగా బ్రతుకుదాము అన్నట్టుగా వాళ్ళు ఆ సంకల్పంతోని మొదలు పెడతారు. ఏంటి అని అంటే ఒక కొండ ఎక్కడం మొదలు పెడతారన్నమాట. అది ఏంటి అని అంటే బద్రీనాథ్ దగ్గర ఉంది, ఇప్పటికీ ఉంది అది కొండ. ఆ అక్కడికి కొంతమంది గురువులు ఏంటంటే వెళ్ళి ట్రెక్కింగ్ చేసి కొంత దూరం వెళ్ళి, అది చాలా క్లిష్టమైన కొండ అన్నమాట, చాలా హారిబుల్గా ఉంటుంది ఆ జర్నీ. కొంత దూరం వెళ్ళి రిటర్న్ వచ్చిన వాళ్ళు చాలా మంది గురువులు ఉన్నారు. అక్కడ వీళ్ళు స్టార్ట్ చేస్తారు ఏడవ తల సత్యలోకానికి చేరుకోవటానికి. అక్కడ నుంచి ట్రెక్కింగ్ చేయటం, అక్కడ నుంచి నడవటం మొదలు పెడతారు. ఎవరెవరు? పంచపాండవులు, ద్రౌపది, ఆరుగురు కలిసి మొదలు పెడతారనమాట. అంటే ఏదో ఒకటి సాధిద్దాం ఇంకా అని చెప్పేసి. ఈ ధర్మరాజు అక్కడికి వెళ్ళేటప్పుడు అక్కడ ఉన్న కొన్ని ఆ కొండ ఎక్కడానికి, ఆ సత్యలోకానికి చేరుకోవడానికి కొన్ని కండిషన్స్ ఉంది. ఆ కండిషన్స్ ఏంటో ఇక్కడ ధర్మరాజు చెప్తూ ఉన్నాడు. ఇక్కడ కుటుంబ ధర్మం లేదు, అంటే తమ్ముడు, అన్న, భార్య కాపాడడానికి అన్నది అంటూ ఏమీ లేదనమాట. ఎవరైనా పడిపోయారు అని అంటే ఇంకా వాళ్ళని పట్టించుకోరు, ముందుకు వెళ్ళిపోతూనే ఉంటది. ఎవరి ప్రయాణం వారిదే, ఎవరి కోసం ఎవరు ఆగరనమాట. వచ్చేటప్పుడు ఒంటరిగా వచ్చాము, వెళ్ళేటప్పుడు ఒంటరిగా వెళ్తాము. ఇప్పుడు మనం కూడా చూస్తుంటాము, మనము వచ్చేటప్పుడు ఒంటరిగానే అమ్మ కడుపులోంచి జన్మ తీసుకుంటుంది, జన్మ తీసుకొని వస్తాము, ఒంటరిగానే వస్తాము. చనిపోయేటప్పుడు ఒక్కరే వెళ్తారు, ఎవరు వెళ్ళరు వాళ్ళతో, డబ్బు వెళ్ళదు, సంపాదన వెళ్ళదు, ఏది వెళ్ళదు, ఒంటరిగానే వెళ్తాము. ఇక్కడ ఏంటంటే ఎవరు క్రింద పడినా ఆగేది లేదు, వెనుతిరిగి చూసేది లేదు, ఎవరికి ఎవరు సహాయం చేసేది లేదు, మిగిలిన వారు ముందుకు సాగుతూనే ఉండాలి అనే ధర్మరాజు వాటి రూల్స్ గురించి చెప్తారనమాట, వివరిస్తారు. ఇక్కడ ఎవరెవరి గురించి ఆలోచించాల్సింది లేదు, ఎవరి ప్రయాణం వారిదే, ఎవరు ఎప్పుడు గమ్యం చేరుకుంటారో వారికే అది దక్కుతుంది సత్యలోకానికి వెళ్ళేది అని చెప్పేసి రూల్స్ చెప్తారు. స్టార్ట్ అవ్వంగానే కొంచెం దూరం వెళ్తారు. వెళ్ళంగానే ఏమవుతుంది అని అంటే ద్రౌపది కింద పడిపోతుంది. పడిపోగానే భీముడు అంటాడు, అన్నా మన ద్రౌపది అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు, బాధతోనే కేక వేస్తాడు, అన్నా అన్నా ద్రౌపది అని చెప్పి బాధతో విలవిలా అంటుంది అతని మనసు. అనగానే ఇంకా ధర్మరాజు చెప్పాడు కదా ముందే రూల్స్, ఏం పట్టించుకోడు అనమాట. రూల్ ప్రకారం కుటుంబ ధర్మం లేదు. మనం ఇంట్లో అయితే ఎవరైనా అలా పడిపోయినా ఏమైనా జబ్బు చేసి ఉన్నా మనము దాని ధర్మం ప్రకారం పాటించాల్సిందే. కానీ అక్కడ కుటుంబ ధర్మాలు అంటూ ఏమీ లేవు, ఎవరి ప్రయాణం వారిదే అన్నమాట. కాబట్టి ఇక్కడ ధర్మరాజు ఏమనలేక పడిపోవటం అంటే ఇక్కడ చనిపోవటం అన్నమాట. ఇంకా ఏం పట్టించుకోకుండా ఏం చేస్తాడంటే ఇంకా అక్కడి నుంచి వాళ్ళు మళ్ళీ తిరిగి రాలేరు కదా, వెను తిరగొద్దు అని ముందే చెప్పుకున్నారు. అంత్యక్రియలు అటువంటివి ఏం చెయ్యలేరు, అదేమి జరపలేరు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక చిన్న నమస్కారం పెట్టేసుకొని క్షమించు అని చెప్పేసి నమస్కరించుకొని అప్పటిదాకా వారితో ప్రయాణించినందువలన కృతజ్ఞతా పూర్వకంతో ఒక నమస్కారం చేసుకొని ముందుకు సాగుతారనమాట అందరు. ముందుకు సాగితే ఇక్కడ మరణం అన్నది నిర్దయగా ఉంటుంది, దయగా ఉంటుంది. దయగా ఉండాలా నిర్దయగా ఉండాలా అన్నది మరణం మన చేతిలోనే ఉంది. మనం ఎలా తీర్చిదిద్దుకోవాలి, మనం ఎలా జీవించాలి అన్నది మన చేతిలోనే ఉంది.
సేతు గారు చెప్పారు కదా, మనం వింటుంటే ఉంటాం, మన వాస్తవానికి మనమే కారణం. అంటే ఎవరి కష్టానికి వారే కారణం. మనం ఇప్పుడు ఇంతసేపు చెప్పుకున్నాం, మనమే తెచ్చుకున్నాం ఈ బాధలు, ఈ కర్మలు, ఇవన్నీ మనం చేసుకున్నది, మనం ఎవరికో గతంలో ఇచ్చాము కాబట్టి మనం తెచ్చుకున్నాము. మన వాస్తవానికి మనమే కారణం అనేది మనం బాగా గుర్తు పెట్టుకోవాలి. మనం ఎప్పుడైతే అది గుర్తు పెట్టుకున్నామో మనం దేనికి బాధపడం. ఎందుకంటే మనం ఎప్పుడో ఎవరికో ఇచ్చాము కాబట్టి మనకి ఇది వచ్చింది కాబట్టి వారికి మనం క్షమాపణ చెప్పుకుంటూ మన జీవితాన్ని ఆనందంగా జీవిస్తూ ముందుకు సాగుతాము. అది మనం ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలి, మన వాస్తవానికి మనమే కారణము అన్నది. ఇక్కడ ద్రౌపది పడిపోయింది, వెనకలికి చూడకుండా ధర్మరాజు ముందుకు సాగిపోతున్నాడు. అందరూ ముందు ఇంకా ధర్మరాజు వెళ్ళిపోతుంటే ఇంక వెనకాల తమ్ముళ్ళు కూడా వెళ్తూ ఉన్నారు. ఇక్కడ ముందుకు సాగటమే, వెనకకు చూసేది లేదు. ఈ ప్రేమలు, భర్త, తమ్ముడు, కొడుకు, కూతురు, వదిన, అమ్మ అన్నది భౌతికంగా ఈ శరీరానికి మాత్రమే ఈ బంధాలన్నీ. మన ఆత్మస్థితికి ఇవన్నీ ఏవీ లేవు, ఈ బంధాలు ఏమీ లేవు. ఇవన్నీ కేవలం మనం ఏంటంటే మనం సహాయం చేయటానికి తెచ్చుకున్న బంధాలు, మనం నేర్చుకోవటానికి తెచ్చుకున్న బంధాలు, పాఠాలు నేర్పించడానికి, నేర్చుకోవటానికి, గుణాలు మార్చుకోవటానికి తెచ్చుకున్న బంధాలు అని మాత్రమే మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇది బాగా అర్థం చేసుకున్నాం అనుకోండి, మనం ఇంకా ఎక్కడ ఫెయిల్ కాము, ముందుకు వెళ్తూనే ఉంటుంది మన ఆత్మ ప్రయాణం. అటాచ్మెంట్ నుంచి డిటాచ్మెంట్ కావటానికే ఈ కథ చెప్పబడింది. ఇక్కడ మనం అటాచ్మెంట్ పెట్టుకున్నాం అనుకోండి, వాళ్ళు ఆ సత్యలోకానికి వెళ్ళటానికి ఆ ప్రయాణం ఇంకా పనికే రాదు. ఎందుకంటే అక్కడే కూర్చుండిపోతాం కదా. ఫస్ట్ మనం ద్రౌపది పడిపోగానే అయ్యో అయ్యో ద్రౌపది అని చెప్పేసి అక్కడే కూర్చుండిపోతాం. అలా కాకుండా అటాచ్మెంట్ అక్కడ ఉంది, అప్పటి వరకు ధర్మంలో ఉన్న అన్ని రోజులు మనం అటాచ్మెంట్ తో ప్రేమతోనే ఉన్నాము. ఇప్పుడు ఏంటంటే డిటాచ్మెంట్, ఇప్పుడు ఏం సంబంధం లేదు, ఎవరి ప్రయాణం వారిదే అన్నది ఎక్కడికక్కడ మనము అనుకుంటూ వెళ్ళిపోయామనుకోండి, మన వాళ్ళు ఎవరైనా మనల్ని వదిలిపోయినప్పుడు, ఎవరైనా చనిపోయినప్పుడు మనం అక్కడ మనం ఆగిపోకుండా మనం ఆనందంగా మన జీవితాన్ని వృధా చేసుకోకుండా, ఉన్న కాస్త సమయాన్ని కూడా వృధా చేసుకోకుండా ముందుకు సాగుతాం. దుఃఖం వస్తుంది అని అంటారు, కాదు, అది వాళ్ళు వచ్చారు, వారి ప్రయాణం కంప్లీట్ అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోయారు. మనం కూడా అదే విధంగా మన ప్రయాణాన్ని ఎక్కడ ఆపకుండా మనము ఆనందంగా సంతోషంగా మన జీవితాన్ని సాగించాలి అన్నది మనం ఇక్కడ బాగా అర్థం చేసుకోవాలి. ఇంకా కథలోకి వస్తే మాత్రం ఏంటంటే ద్రౌపది ఎందుకు పడిపోయింది, వీళ్ళందరూ ఇంకా అలాగే ఉన్నారు, స్టార్ట్ అవ్వగానే ద్రౌపది ఎందుకు పడిపోయిందని మనకు ఒక డౌట్ వస్తుంది. ఆమె పయనం చివరి దాకా ఎందుకు సాగలేదు అంటే మృత్యు ఆమెకు ఎందుకు నిర్దయగా వచ్చింది, దయగా మృత్యు దయగా లేకుండా నిర్దయగా ఎందుకు వచ్చింది అని చూస్తే, ఆమెలో ఉన్న లోపం మనం అరిషడ్ వర్గాల నుంచి మనం రోజు మాట్లాడుకుంటూనే ఉంటాము. ఆమెలో ఒక అరిషడ్ వర్గంలో ఒక లోపం ఆమెలో మిగిలిపోయింది. అదేంటంటే ఆమెలో ద్వేష భావం. తను క్షమించలేకపోయింది, అందుకే అలా పడిపోయింది. ఆమెలో ఇంకా ఆమె క్షమించలేకపోయింది, ద్వేషం అలాగే ఉండిపోయింది. కాబట్టి తను స్టార్టింగ్ లోనే పడిపోయింది. మనం ఎప్పుడైతే మన గుణాలను మార్చుకుంటూ ఉంటామో మనం ఆధ్యాత్మికంగా కూడా ఉన్నతంగా ఎదుగుతూ ఉంటాం. అలా ఒకరు ఒకరు పడిపోతూ వచ్చారనమాట. ఇంకా ఎవరెవరు మన వాళ్ళు మార్చుకోలేకపోయారు, వాళ్ళు వాళ్ళు వాళ్ళ గుణాలని తెలుసుకోలేకపోయారో వాళ్ళు ఆ విధంగా పడిపోతూ వచ్చారు. తర్వాత ఎవరు వచ్చారంటే నకుల సహదేవులు, వాళ్ళు పడిపోయారనమాట. ఒకరేమో నేను అందగాడిని అనే అహంకారం ఉంది, ఒకరికేమో అందగాడిని నేను చాలా అందంగా ఉంటాను అన్న అహంకారం ఉందన్నమాట. ఇంకొకరిలోనేమో నేను నిజాయితీ పరుడిని, మహాశక్తివంతుణ్ణి, జంతువులతో కూడా నేను మాట్లాడే శక్తి నాకు ఉంది, నేను గొప్పవాడిని అనే అహం ఉంది, అందుకే పడిపోయాడు. మనం ఇప్పుడు మనం కూడా ఒక్కొక్కసారి మనలో కూడా అహం వస్తుంది. ఏంటంటే నాకు ఆధ్యాత్మికంగా తెలిసి, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ఈ ఆధ్యాత్మికత ఎవరికి తెలియదు, కొంతమందికి తెలిసి ఉంటుంది, మిగతా వారికి తెలియదు. అప్పుడప్పుడు మనం అహంగా కూడా ఫీల్ అవుతుంటాం. కాబట్టి మనం ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని మనం అహంలో ఉన్నామా లేమా, మనం మామూలుగా ఉన్నామా అని చెక్ చేసుకుంటూ ఎక్కడైనా ఉంది అని తెలియంగానే మనం వెంటనే మన డ్రీమ్స్ ద్వారా మనం వెంటనే చెక్ చేసుకొని మనల్ని మనం సరి చేసుకోవాలి. మనము అందులో పడిపోకూడదు అనమాట. ఇది మనం ఇక్కడ ఇంకో విషయాన్ని మనం తెలుసుకోవాల్సింది. నెక్స్ట్ అర్జునుడు పడిపోతాడు. తనకేముంది, తనకేం బ్లాక్ ఉంది అంటే తనకు వీరుడు, తన వల్లనే మహాభారత సంగ్రామం గెలిచానన్న యుగో ఉన్నది అతనిలో. కాబట్టి ఇక్కడ అర్జునుడు పడిపోడు. ఇక్కడ మనం ఏం బాగా గుర్తు పెట్టుకోవాలి, అర్థం చేసుకోవాలి ఏంటంటే మనం ఖచ్చితంగా అరిషడ్ వర్గాలని దాటాలి. అప్పుడే మనము ఆధ్యాత్మికంగా ఎదగగలము, మన సామాజికంగా కూడా ఎదగగలము. మనకి ఎప్పుడైతే ఇగో అన్నది ఉందనుకోండి, మనం పక్క వారితో మాట్లాడలేము, అక్కడే ఆగిపోతాం అన్నమాట. మనం అందరిలో ఏకత్వం తెచ్చుకోలేము, అందరితోనే ఏకత్వ భావంతో మెలగలేము. కాబట్టి మనం అరిషడ్ వర్గాలని మనం సరి చేసుకుంటూ ఉండాలి, వారిని అధిగమించాలి మనం. భీముడు కూడా పడిపోయాడు, భీముడు కూడా పడిపోతాడు అనమాట. నెక్స్ట్ ఇంకా అందరూ అయిపోయారు, భీముడు పడిపోతాడు. భీముడు ఏంటి అని అంటే నేను బలవంతుణ్ణి అన్న అహం భీముడిలో ఉండిపోయింది. అతను ఇంకా చాలా బలవంతుడు, ఇక్కడ అతనంత బలవంతుడు ఎవరూ లేరు. అది తనలో ఉండిపోయింది అనమాట. అది తీసేసుకోలేదు అతను. మళ్ళీ ఏంటంటే ఇంకోటి ఏంటంటే దుశ్శాసని గుండెలు ఎలా చీల్చాడు? శత్రువుని చంపవచ్చు కానీ రక్తం తాగేంతలా తాగంత అవసరం లేదు కదా, అట్లా గుండెలు చీల్చేంతగా అవసరం లేదు.
అంత క్రూరంగా ఉండకూడదు, మనసు క్షమ కలిగి ఉండాలి, కాకపోతే క్షమ కలిగి ఉండాలి, కొంచెం ఎక్కడో ఒక దగ్గర వదిలేసేయాలి. కానీ అతనిలో ఆ క్షమాతత్వం లోపించింది, ఆ గర్వం అనేది ఉన్నది, నేను బలవంతున్నాను, అందువలన ఆయన పడిపోయాడు, ఆయన చివరి దాకా వెళ్ళలేకపోయాడు అనమాట. ఇక ధర్మరాజు ఒక్కడే మిగిలిపోయాడు. కానీ ధర్మరాజుకి తమ్ముళ్ళు అంటే చాలా ప్రేమ. ఎంత ప్రేమ అంటే ఈ సృష్టిలోనే ఎవరికీ ఉండదన్నమాట. అంత ఎవరితో పోల్చినా కూడా ఇతనికి ఉన్నంత ప్రేమ ఈ సృష్టిలో ఎవరికి లేదు, అంతలా ప్రేమ అతనికి. కానీ ఇక్కడ ఎంత డిటాచ్ గా ఉన్నాడు అన్నది మనం బాగా చూసుకోవాలి. మనం కూడా ప్రేమిస్తాం, మనం పిల్లలు భర్త అని చెప్పేసి మనం ప్రేమిస్తాము, కానీ వాళ్ళ కోసం ఇంకా తప్పిస్తూనే ఉంటాం, అన్ని పనులు వదిలేసి, మనం చేయాల్సిన పనులు వదిలేసి బాధపడుకుంటూ కృంగిపోతూ అలా ఉంటాం. అలా కాదు, ఇతను అందరికంటే ప్రేమలోనే ఇతను ఒక ఎగ్జాంపుల్ గా మనం ఇతను తీసుకోవాలి, నిదర్శనంగా పెట్టుకోవాలి. అలాంటి అతను తమ్ముళ్ళు పడిపోయిన తర్వాత కూడా అతను ఎంత హోదాగా, ఎంత డిటాచ్ తో ఆయన ముందుకు సాగుతున్నాడు అన్నది మనం ఇక్కడ గ్రహించాలి. అతనికంటే ప్రేమ అయితే మనకు ఎక్కువ ఉండదు, కానీ మనం అదే ప్రేమ ప్రేమ అనుకుని అక్కడే ఉండిపోతాం. అలా ఉండొద్దు. ప్రేమించాలి, సేవ చెయ్యాలి, మన ధర్మం నిర్వర్తించాలి, కానీ మనం డిటాచ్ తో కూడా ఉండాలి. అది కూడా మనం నేర్చుకోవాలి. ఎవరినైనా ప్రేమించొచ్చు, సేవ చేయొచ్చు, కానీ వారు మనల్ని వదిలినప్పుడు, మన దగ్గర లేనప్పుడు మనం వారి గురించి ఆలోచిస్తే కృంగిపోకూడదు. వారు లేరని మన జీవితాన్ని, సమయాన్ని వృధా చేసుకోకూడదు అనమాట. అక్కడికి ఆగిపోకూడదు, ముందుకు సాగాలి, ఆనందంగా కాలంతో పాటు నడవాలి. మనం తెచ్చుకుంది ఏంటంటే మనం ప్రతిరోజు ఆనందంగా జీవించాలి, జ్ఞానం తీసుకోవాలి, మన దగ్గర ఉన్న జ్ఞానాన్ని నలుగురికి పంచాలి, మనతో ఉన్న వారితోనే ఆనందంగా ముందుకు సాగిపోతూ ఉండాలి. ఎవరి కోసం కృంగిపోతూ, ఎవరో అన్నారని బాధపడుతూ అక్కడికే చాలా మంది కుమిలిపోతూ సంవత్సరాలు సంవత్సరాలు హౌస్ అరెస్ట్ చేసుకుంటారు. అంటే ఇంట్లోనే ఉండిపోతారు, ఎవరితో కలవలేరు. వాళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు అని ఆ ఒక బాధతోనే కుమిలిపోతూ ఉంటారు. అలా కాకుండా ఏ రోజుకి ఆ రోజు మనం ఆ బాధ మనం ఎవరికో ఇచ్చాం కాబట్టి మనకు వచ్చిందని వాళ్ళని క్షమిస్తూ ఏ రోజుకి ఆ రోజు కొత్త జీవితాన్ని ప్రారంభిస్తూ ఆనందంగా జీవించాలని మనం ఇక్కడ తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. ధ్యానం చేస్తున్నాము, ఇప్పుడు మనం ధ్యానం చేసే వాళ్ళం అందరం ఏమనుకుంటున్నామంటే మనం ధ్యానం చేస్తున్నాము, ప్రచారం చేస్తున్నాము, శాకాహారిగా ఉన్నాము అంటే అయిపోయింది అనుకుంటాం. కాదు, దానికి ఎంత ఫలితం ఇవ్వాలో అంత ఇస్తారు. మనకు యూనివర్స్ ఎంత కావాలి, మనం చేస్తున్నంత వరకు మనకు ఇస్తారు అది. కానీ మానసిక స్థితిని బట్టి, మన ఆలోచన స్థితిని బట్టి మాత్రమే మన గమ్యం ఉంటుంది. మనం మెడిటేషన్ చేసినంత మాత్రాన, గంటలు గంటలు కూర్చొని చేసినంత మాత్రాన మనకు మొత్తం మనం ఏమి ఎదిగిపోయినట్లు కాదు. కేవలం దానికి ఎంత యూనివర్స్ ఇవ్వగలదు, ఎంత సహాయం చేయగలదు, మనకి ఏమి సమకూర్చాలి అన్నంత వరకే ఇస్తుంది.
కానీ మన ఆలోచన స్థితి మనమే మార్చుకోవాలి, మన అరిషడ్ వర్గాలను మనమే మార్చుకోవాలి. దీనిని ఎవరు అంగీకరించరు. నీకులో అసూయ ఉంది అని అంటే మనం డ్రీమ్స్ డీకోడింగ్ చేయించుకునేటప్పుడు మనకి ఎన్నో చెప్తారు. అప్పుడు అసలు మన మనసు అంగీకరించని, నేను అలా ఎందుకున్నా, నేను అలా లేను అని వాదిస్తూనే ఉంటాము. సరే వాళ్ళ ముందు ఏమైనా అనుకుంటారేమో అని వాదించకుండా మనం ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ పెట్టేసిన తర్వాత అయినా మనల్ని మనం వాదించుకుంటూనే ఉంటాం. లేదు లేదు నేను అలాంటి వాడిని కాదు, నేను మంచివాడిని. ప్రతి ఒక్కరు వాళ్ళని వాళ్ళు ఏమనుకుంటారంటే నేను మంచివాడిని అనుకుంటారు. పక్కవాడే చెడ్డవాడు, ఎదుటివాడే నన్ను బాధ పెడుతున్నాడు అని అనుకుంటారు. కానీ అది తప్పు. మనలో ఉన్న గుణాలను బట్టే మనకు ఎదురుగా పర్సన్స్ అలాంటి వాళ్ళు మనకు వస్తారు. మనం మార్చుకోవాల్సిన గుణాన్ని బట్టే మన ఎదురుగా పర్సన్ ఆ విధంగా ప్రవర్తిస్తున్నారు. ఆ గుణం మనలో ఉంది, అది మనం గ్రహించాలి. డ్రీమ్స్ రాని వారైనా సరే, తెలియని వారైనా సరే మనం ఈ విధంగా ఆలోచించినాం అనుకోండి, ఆ విధంగా మనం ఈజీగా, మనకి ఏ మెడిటేషన్ అవసరం లేదు. మన ఎదురుగా మనిషి అహంకారంగా కనిపిస్తున్నాడా, గౌరవించట్లేదని కనిపిస్తున్నాడా, లేక ఏ విధంగా కనిపిస్తున్నాడా, ఆ గుణం మన లోపల ఉంది అన్నది మనం ఇక్కడ బాగా గ్రహించాలి. అది గ్రహించి మనం మార్చుకుంటూ వెళ్ళామనుకోండి, మన జీవితం ఆనందంగా ముందుకు సాగుతుంది. ఇక ధర్మరాజు గమ్యం చేరుకుంటాడు. అక్కడికి ఇంకా చివరికి ఆయన అక్కడికి ఎక్కడికి అయితే ఎక్కాలో, ఏ హిల్ టాప్కి వెళ్ళాలో అక్కడికి వెళ్ళిపోతాడు అతను సునాయాసనంగా. ఎందుకంటే ఆయన ధర్మంగా ఉన్నాడు. వెళ్ళిన తర్వాత అక్కడికి ఒక పుష్పక విమానం వస్తుంది. వచ్చి రండి కూర్చోండి, ఇంకా మనము వెళ్దాము అని చెప్పేసి వస్తారు. అక్కడికి సత్యలోకానికి తీసుకెళ్ళటానికి వస్తారు. వస్తే పక్కన చూసేటప్పటికి కింది నుంచి వీళ్ళని అనుసరిస్తూ ఒక కుక్క కూడా వెంబడించుకుంటూ, చాలా గలీజ్గా ఉంటుంది, డర్టీగా ఉంటుంది ఆ కుక్క, అది కూడా వెంబడించుకుంటూ అక్కడ దాకా చేరుకుంటుంది అనమాట. ఇక్కడ వీళ్ళందరూ పడిపోయారు కదా, భీముడు, నకుల సహదేవుడు, ద్రౌపది అందరు పడిపోయారు. కానీ ఈ కుక్క కూడా ఈ ధర్మరాజుతో పాటు అక్కడ దాకా హిల్ టాప్ దాకా వచ్చేస్తుంది అనమాట. ఇంకా ధర్మరాజు ఏం చేస్తాడు, సరే ఇంకా పుష్పక విమానం వచ్చింది, ఎక్కబోతూ కూర్చుండబోతూ ఆ కుక్కను కూడా రా కూర్చుందిరా నాతో పాటు అని చెప్పేసి పిలుస్తాడు, దాదా అని పిలుస్తాడు. పిలిస్తే అక్కడున్న భటులు వాళ్ళు ఏమంటారంటే, లేదు లేదు ఇక్కడ కుక్కకు అలో లేదు సార్, ఆ అనిమల్స్ కి అలో లేదు, అక్కడ మాస్టర్స్ చాలా పెద్ద పెద్ద మాస్టర్స్ ఉంటారు ఏడో తలంలో సత్యలోకంలో, అనిమల్స్ కి అలో లేదు అని చెప్పేసి చెప్తారనమాట. చెప్తే అప్పుడు ధర్మరాజు ఏమంటాడంటే, అరే అదెలా, ఇది కూడా ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి సత్యలోకంలో ఉంది ప్లేస్ ఉంది, పుష్పక విమానం వస్తుంది, ఫిజికల్ బాడీతో మనం వెళ్ళొచ్చు అన్న ఒక ఇదే కదా, దాని ప్రకారం ఈ కుక్క కూడా వచ్చింది, అది ఎలా ఎందుకు లేదు, అట్లా ధర్మం ప్రకారం లేనందువలన, ధర్మంగా అది ఈ కుక్కను మీరు తీసుకోకపోవడం వలన నేను కూడా రాను, ధర్మం లేని దగ్గర నాకు అలాంటి ప్లేస్ అవసరం లేదు, నేను అక్కడ వచ్చి ఉండలేను, ఎక్కడ ధర్మం ఉంటే అక్కడ నేను ఉంటాను అని చెప్పేసి అతను ఎక్కడు నాకు అవసరం లేదు అట్లాంటి స్థానం అని చెప్పేసి అతను ఇగ్నోర్ చేసేస్తాడు అనమాట, నాకు అవసరం లేదు అని ఆగిపోతాడు.
ఆగిపోతే వాళ్ళు ఇంకా చాలాసేపు అలాగే వాదిస్తారనమాట. లేదు లేదు, లేదు సార్ ప్లీజ్ అర్థం చేసుకోండి, అక్కడ అంతా మాస్టర్స్ ఉంటారు, చాలా పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి ఈ కుక్కని తీసుకెళ్ళలేము అని చెప్పేసి అంటాడు. అంటే ఇక్కడ లేదు లేదు నేను అలా ఒప్పుకోను అని చెప్పేసి తను కిందనే నిల్చుకుంటాడు. ఇంకా పుష్పక విమానంలోకి కూర్చోడు అనమాట. చూడండి ఇక్కడ ఎంత ధర్మంగా ఉన్నాడో ధర్మరాజు. అదే మనమైతే అలా ఉండగలమా? లేదు, మనకు దొరికింది వెళ్ళిపోదాం అని చెప్పేసి వెళ్ళిపోదాం. ఆయన భార్య తమ్ముళ్ళని ఎంతలా ప్రేమిస్తాడంటే అంతలా ప్రేమిస్తాడు. కానీ వాళ్ళు పడిపోయారు, వాళ్ళు టాప్ దాకా చేరుకోలేకపోయారు. కాబట్టి వదిలేశాడు. అక్కడ వాళ్ళని అంత ప్రేమించినా వాళ్ళకి స్థానం కావాలని ఆయన అడగలేదు. కాకపోతే ఈ కుక్క అనేది పై దాకా వచ్చింది, అక్కడి దాకా చేరుకుంది, ధర్మంగా చేరుకుంది. చేరుకున్న తర్వాత ఆ కుక్కకి ధర్మంగా ఆ స్థానం ఇవ్వకపోతే అతను ధర్మం కోసము నిలబడి వాళ్ళతోని గొడవ వేసుకుంటాడు అనమాట. ఆయన సత్యలోకానికి వాదించుకుంటూ అలాగే ఉంటాడు. ఆయన సత్యలోకానికి వెళ్ళాలి అని బయలుదేరాడు, చేరుకున్నాడు. వెళ్ళిపోవాలి కదా అని వచ్చాడు, వెళ్ళిపోవాలి ఆయన దారిన. కానీ ఆయన వెళ్ళకుండా ఆయన కుక్క కోసం గొడవ వేసుకున్నాడు. ఆ కుక్క కోసం అక్కడ ఆగిపోయాడు. లేదు లేదు నాకు అలాంటిది అవసరం లేదు, ధర్మం లేని దగ్గర నేను ఉండను అని చెప్పేసి అక్కడ సొంత లాభం కోసం చూసుకోలేదు, కేవలం ధర్మం కోసమే నిల్చుకున్నాడు. ఇక్కడ మనం ఏంటంటే మనకు కూడా ఈ పరీక్షలు వస్తుంటాయి. ఎందుకంటే నాకు కూడా మొన్న ఒకటి రీసెంట్ గా వచ్చింది లైవ్ గా. మనం ఏంటంటే మన వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళు అధర్మంగా ఉన్నారనుకోండి, ధర్మంగా మన శత్రువు ఉన్నాడు అనుకోండి, జస్ట్ ఎగ్జాంపుల్ గా చెప్పుకుందాము. మనం ఏం చేస్తాము, మనం మన వాళ్ళని ఎవరైనా అనగానే మనకు చాలా కోపం వచ్చేస్తుంది. అది ధర్మం కానీ అధర్మం కానీ మనం వినం, వెంటనే గొడవ వేసేసుకుంటాం. మనం ఇప్పుడు ఆధ్యాత్మికంలో ఉన్నాము కాబట్టి మనం అక్కడ ఆగాలి, ఆగి ఒక క్షణం ఆలోచించాలి, ధర్మం ఎవరి వైపు ఉంది, శత్రువు వైపు ఉందా మిత్రుల వైపు ఉందా? సరే, మనము మిత్రుల వైపు చెప్పలేదు కాబట్టి అందరూ మనకు శత్రువులే కావచ్చు. ఒక శత్రువే అతను శత్రువు కావచ్చు, మిత్రువు కావచ్చు, మనం ధర్మం చెప్పినంత వలన. కానీ మనం అక్కడ శత్రువు కావాలా మిత్రులు కావాలా, మనం ఈ ఫిజికల్ గా మనం మన సుఖం కోసం మనము అధర్మం వైపు ఎప్పుడు మగ్గు చూపించద్దు, ధర్మం వైపే నిల్చుకోవాలి. ఏది కరెక్టో అదే చెప్పాలి, దాని వైపే నిల్చుకోవాలి. అది మనకు లాభం ఇచ్చినా పర్లేదు, కష్టాన్ని ఇచ్చినా పర్లేదు. తర్వాత మనతో పాటైతే యూనివర్స్ ఉంటుంది, వీళ్ళెవ్వరూ ఉండకపోయినా మనుషులు యూనివర్స్ ఉంటుంది. ఆ విధంగా మనకు టెస్టింగ్స్ వస్తాయి. అప్పుడు మనం ఖచ్చితంగా ఎదుర్కొన్నప్పుడు మనం ధర్మం వైపే ఉండాలి, అది మనం ఆలోచించాలి. ఆ ఎరుక స్థితిని మనలో మనము పెంచుకోవాలి. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కుక్కనే విన్ అయ్యింది, మనం ఎందుకు విన్ కాలేము అన్న విషయం మాత్రం మనం గట్టిగా ఇక్కడ ఆలోచించాలి. అది నార్మల్ గా రోడ్ మీద తిరిగే కుక్క అది అక్కడి దాకా చేరుకోగలిగింది ధర్మరాజుతో పాటు. మనం సంకల్పించుకుంటే మనం ఎందుకు చేరుకోలేం, మనం కూడా చేరుకోగలం, మనం కూడా మన అరిషడ్ వర్గాలను అన్నింటినీ మనం మార్చుకోగలము అన్నది మనం ఇక్కడ గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. మనం ఈ రోజు నుంచి ఈ క్షణం నుంచి వాటిని మార్చుకోవడానికే మన ప్రయత్నం మొదలు పెట్టాలి. ఇలా మనం నేర్చుకుంటూ నేర్చుకుంటూ వెళ్ళవలసి వస్తుంది. ఇది మన చేతిలోనే ఉన్నది.
ఇది మన లోపల అంతర్గుణాలను మనమే మార్చుకోవాలి, ఎవరు మార్చలేరు. కేవలం మనం ఎంతసేపు చెప్పగలమే, ఎవరి ద్వారైనా వినగలం నీతులని, కానీ అది ఆచరణలో పెట్టేది మన వంతు. మన వంతు ప్రయత్నం మనం చేస్తే మన ఆత్మ ఖచ్చితంగా ఎదుగుతుంది. మరొక్కసారి ఇక్కడ మనం ఇప్పటి వరకు తెలుసుకున్న పాయింట్స్ ఇంకొకసారి చెప్పుకుందాం. చివరి దాకా మనతో ఎవరు వస్తారు? ఎవరు రారు కదా ఫ్రెండ్స్. మన తల్లి మనతో వచ్చింది, ఆమె ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులే వారి ప్రయాణం అవ్వంగానే వాళ్ళు కంప్లీట్ అయిపోతేనే వాళ్ళు వెళ్ళిపోతారు. ఫాదరు, సిస్టర్స్ ఎవరైనా సరే ఎవరి ప్రయాణం ఎంతవరకు గడువు ఉందో అంతవరకే. కొంతమంది పిల్లలు చిన్నప్పుడు పిల్లలే చనిపోతూ ఉంటారు, వాళ్ళు అంతవరకే వాళ్ళు డిజైన్ చేసుకొని వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. వారి కోసం మనం జీవితం అంతా బాధపడుకుంటూ అక్కడే కూర్చోవద్దు. మనం వచ్చింది ఆత్మపరంగా ఎదగటానికి వచ్చాం కాబట్టి మనం ఆత్మపరంగానే ఎదుగుదాం. ప్రతిరోజు మనం ఎదుగుదల కోసమే మనము కృషి చేద్దాము. ఒంటరిగా వచ్చాము, ఒంటరిగా వెళ్తాము. కేవలం సహాయం కోసం తెచ్చుకున్న బంధాలని సహాయం తీసుకుందాం, సహాయం చేద్దాం. అటాచ్మెంట్ తో ఉంటూ, ప్రేమతో ఉంటూ, సేవ చేస్తూ డిటాచ్ తో ఉందాం. ఆ డిటాచ్ కూడా మనం నేర్చుకోవాలి, లేకపోతే మనసుకు చాలా బాధ కలుగుతుంది. అది రోజు మనము ప్రాక్టీస్ చేయాలి. మనలో ఉన్న గుణాలు అంటే అరిషడ్ వర్గాలను మార్చుకోకపోతే ఎక్కడి దాకా మన ప్రయాణం ఉంటుంది? ఎక్కడి దాకా మన ప్రయాణం ఉంటుంది అంటే చూసారు కదా, అరిషడ్ వర్గాలు మార్చుకొని లేనందువలన ద్రౌపది ముందుగానే పడిపోయింది, నకుల సహదేవులు పడిపోయారు, అందరు పడిపోతూ వచ్చారు. అంటే మన ప్రయాణం చివరి దాకా ఉండదన్నమాట. మనము మధ్య మధ్యలోనే ఎక్కడనో అక్కడనే ఆగిపోయి మళ్ళీ జన్మలు తీసుకుంటూనే ఉంటాం అవి నేర్చుకోవటానికి. అవి మార్చుకునే దాకా ఈ కాలచక్రంలో పడి తిరుగుతూనే ఉంటాం అన్నమాట. మనం అది ఆ ఒక్క గుణం నేర్చుకోవటానికి ఒక జన్మాంతరం బాధపడుతూనే ఉండాలి. అది అర్థం కాదు, అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇంత చక్కగా ఈ జ్ఞానం దొరికింది. ఈ జ్ఞానం ద్వారా మన అరిషడ్ వర్గాలను మనం మార్చుకొని మనం ఉన్నత స్థితికి ఎదగటానికి మనము ప్రయత్నిద్దాము. ధర్మంగా న్యాయంగా ఉంటే చివరికి ఏమి దక్కుతుంది అన్న అంశాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ ధర్మరాజు ధర్మంగా న్యాయంగా ఉన్నాడు, సత్యలోక స్థానం సంపాదించుకున్నారు. ఆ విషయం మనం తెలుసుకుందే. అక్కడ ఇట్లా చివరికి వచ్చిన తర్వాత అక్కడ యాక్చువల్ గా వచ్చింది కుక్క కాదు, ధర్మదేవత వచ్చి అక్కడ కూడా టెస్ట్ పెట్టింది అనమాట. ఆయన ధర్మంగా నిజంగా ఉన్నాడా, ఆయన చేరుకున్నా అని చెప్పి స్వలాభం చూసుకొని వెళ్ళిపోతాడా అని చెప్పేసి అక్కడ టెస్ట్ పెట్టింది. అక్కడ కుక్క కాదు అది వచ్చింది. అక్కడ ఆయన ఏమీ ఆలోచించలేదు, ఆయన ఎరుక స్థితిలో ఉన్నాడు, ఆయన ధర్మంలో ఉన్నాడు. కాబట్టి అది ఎగ్జామా పరీక్షనా, నేను నెగ్గాలనా నెగ్గుతూనే వెళ్తానా అని ఏమి ఆలోచన లేదు. ఆయన ధర్మం వైపు నిలుచుకున్నాడు. ఆ వచ్చిన సుఖాన్ని కూడా వద్దు నాకు, నేను చేరుకున్నా సరే నాకు అవసరం లేదు అని ఆయన వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టే అక్కడ ఆ ధర్మదేవత పెట్టిన పరీక్ష ఆయన నెగ్గి ఆయన ఫిజికల్ బాడీతోనే ఏడవ తలానికి సత్యలోకానికి చేరుకున్నాడు.
కాబట్టి మనం కూడా ఇక్కడ మన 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 వాళ్ళ బయటి వాళ్ళ అన్నది మనం తేడా చూడకుండా మనం ఏకత్వంతో ఉంటూ ధర్మంగా న్యాయంగా మనం జీవించాలని కోరుకుంటున్నాం. Thank you friends.
Thank you, thank you madam. బాగా చెప్పారు. ధర్మంగా న్యాయంగా నిజంగా మనం మెడిటేటర్స్ అయ్యి ధర్మంగా న్యాయంగానే ఉండాలి. ఎక్కడైనా మనం అంటే మనం చేసే పనే ధర్మంగా ఉంటే అవతల ఆటోమేటిక్గా మారుతారు. మన నడవడికని చూసే, మనం నడిచే నడవడికని చూసి వీళ్ళలో ఇంత మార్పు ఏంటి అనేది తెలుసుకొనే జనాలు రావాలంట. మనం క్లాసులు మనం అంటే వాళ్ళకి పిలిచి లెక్చర్ ఇచ్చి ఇలా ఇలా అంటే కూడా కాదంట. మన నడవడికను చూసి వాళ్ళు వచ్చి మనల్ని అడిగి వాళ్ళు మన వైపు రావాలంట.
అవును మేడం.
అది ఎక్సలెంట్ చెప్పారు మేడం. క్లాస్ చాలా బాగుంది. Thank you, thank you.
Thank you madam.